హలో అండి, బ్రేక్ఫాస్ట్ టైంలో మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, ఇంట్లో ఇడ్లీ పిండి dosa పిండి ఏమీ లేనప్పుడు ఒకటే కంగారు పడిపోతూ ఉంటాం కదండి. నెక్స్ట్ టైం అలా ఏమీ కంగారు పడకుండా ఇలా నేను చూపించే దోశలు చేసి పెట్టండి. చాలా క్విక్గా అయిపోతాయి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ దోశలు తిని వచ్చిన వారు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. మరి ఆ దోశల వీడియో ఏంటో చూద్దామా? వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ దోశల్ని తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఇవి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. దీనిలో రుచికి తగినంతగా ఉప్పు, ఒక స్పూను జీలకర్ర వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా గరిట లేదా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి పోస్తే పిండి మొత్తం ఉండలు కట్టేస్తుంది. అందుకోసం కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండి బ్యాటర్ అనేది దోశల పిండి కన్నా బాగా పల్చగా కలుపుకోవాలి. వాటర్ పోస్తూ RavaDosa కలుపుతాం కదండి మనం, RavaDosa పోసుకోవడానికి ఇలాగా గరిటె జారుడుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు. పచ్చిమిర్చి అనేది ఆప్షనల్ అండి, అంటే మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక అవాయిడ్ చేయొచ్చు. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించి దోశలు వేసుకోవడానికి పానం పెట్టి దోశల పానం బాగా వేడవ్వనివ్వాలి. పానం బాగా వేడైన తర్వాతనే దోశలు అనేది వేసుకోవాలి. వేడవ్వకపోతే మనం వేసిన దోశల పిండి పానంకి బాగా అంటుకుని పోతుంది, దోశలు తీయడం కష్టమవుతుంది. సో అందుకని పానం బాగా వేడైన తర్వాత ఇవి నార్మల్ దోశల్లాగా పోసుకుని గరిటెతో తిప్పడం కాకుండా RavaDosa వేస్తాం కదండి మనం, రవ్వ దోశలు పోసుకున్నట్టుగా ఇలాగా గరిటెతో వేసుకోవాలి.
చుట్టైపులా ఆయిల్ అప్లై చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కాలనివ్వాలి. ఈ దోసెలు కాలడానికి కొంచెం టైం పడుతుందండి. సో బాగా కాలిన తర్వాత మరొక వైపుకు కూడా తిప్పి రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకుంటే కరకరలాడే టేస్టీ టేస్టీగా ఉండే దోసెలు రెడీ అయిపోతాయి. వీటిని అల్లం, కొబ్బరి లేదా టొమాటో ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ టేస్ట్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదండి, దోసెలు మీకు నచ్చాయా? దోసెలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you thank you so much.